ముద్రగడ నివాసంపై దాడిని ఖండించిన ఏలేశ్వరం మండల వైసీపీ శ్రేణులు. మాజీ మంత్రి, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ముద్రగడ పద్మనాభం నివాసం వద్ద నిన్న జరిగిన దాడిని ఖండిస్తూ ఏలేశ్వరం టౌన్ మరియు రూరల్ వైసీపీ నాయకులు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వైసీపీ యువ నాయకుడు బదిరెడ్డి గోవింద్ నివాసం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏలేశ్వరం టౌన్ మరియు రూరల్ వైసీపీ పార్టీ అధ్యక్షులు సెడగం వెంకటేశ్వరరావు, గొల్లపల్లి సురేష్, తూర్పు లక్ష్మీపురం ఎంపీటీసీ ఇజనగిరి లక్ష్మీప్రసాద్, నాయకులు సుంకర రాంబాబు, వాగు బలరాం, పైల విజయ్ కుమార్ తదితరులు మాట్లాడుతూ నిన్న ముద్రగడ నివాసం వద్ద జరిగిన దాడిని తీవ్రంగా ఖండించారు. ట్రాక్టరుతో ముద్రగడ ఇంటి గేట్లను గుద్దుకుంటూ కారును, ఫ్లెక్సీలను ధ్వంసం చేసి జై జనసేన అంటూ నినాదం చేయడం పట్ల పలు అనుమానాలకు దారితీస్తుందని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయలేకే డైవర్షన్ రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. తెలుగు రాష్ట్రాల్లో ముద్రగడ కుటుంబానికి అభిమానులు ఉన్నారని, ఇటువంటి చర్యలకు ఎవరు పాల్పడినా చూస్తూ ఊరుకోబోమని హెచ్చరించారు. కూటమి ప్రభుత్వం ఈ చర్యలకు పాల్పడిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, ఈ ఘటన వెనక ఎవరెవరున్నారో వారిని గుర్తించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మీడియా ముఖంగా కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు గొల్లపల్లి కాశీ విశ్వనాథ్, వాగు బలరాం, జువ్విన వీర్రాజు, అల్లం ఆదినారాయణ, రాచర్ల రమేష్, గుండుబెల్లి చక్రం, పట్టా సుబ్బారావు, వాడపల్లి శ్రీను, డేగల చంద్రమౌళి, సిరిపురపు రాజేష్, సెడగం రాజేశ్వరరావు, లోగి సుశేఖర్, ఈపి రాము, పలువురు వైసీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కూడా రావు, ఒక ప్రణాళిక ప్రకారంగా మీ పార్టీని సున్నా చుట్టేస్తామని చెప్పి అని చెప్పని ఆ రోజు శాసనసభలు చెప్పారు. అదే జరిగి తీరుతుంది ఈ రోజున. నేనున్నాను మీకు అనేటువంటి మనోధైర్యం ఇచ్చేటువంటి నాయకుడు ఎవరైతే ఉన్నారో ముద్రగడ పద్మనాభం గారు. తెలుగుదేశం ప్రభుత్వం పరిపాలన చేస్తుంది. అది ఆదిగా తీసుకుని చంద్రబాబు నాయుడు గారు ఈ వ్యక్తితో చాలా ప్రమాదం ఉంటుంది రాబోయే రోజుల్లో, కాబట్టి ఈయన్ని ఆదిలోనే అణిగి దొక్కాలనేటువంటి ఉద్దేశం మీద ఒక ప్రణాళిక రూపంగా జరిగినటువంటి వ్యవహారంగా మేమందరూ కూడా భావించుకుంటున్నాం. దానికి తోడు పక్కన ఉండేటువంటి పిఠాపురంలో ఉండేటువంటి జనసేన పార్టీ అధ్యక్షులు కూడా వారి యొక్క ద్వితీయ శ్రేణి నాయకులు నాయకులు కూడా నిన్న శనివారం నాడు రాత్రి జరిగినటువంటి కార్యక్రమంలో భాగస్వాములయ్యి మా యొక్క ప్రియతమ నాయకుడిని బాధ కలిగేలా చేసేటువంటి పరిస్థితి. భద్రమ్మ గారిని వారి యొక్క కుటుంబాన్ని కూడా ఎవరైనా హాని తలపడితే రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకమైనటువంటి సమస్యలు తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వాన్ని అస్తవ్యస్తం చేసేటువంటి కార్యక్రమాలు చేపడతామని చెప్పని ఇది హెచ్చరికగా భావిస్తూ మీకు తెలియపరచుకోవడం తెలియ జరుగుతుంది. కాబట్టి మీరు ఇటువంటి కుటిల కుయత్నాలను కూడా మానుకోవాలని చెప్పి కోరుకుంటూ పత్రికా ముఖం ద్వారా ఈ యొక్క సందేశం మీకు ఇవ్వడం జరుగుతుంది.
ముద్రగడ పద్మనాభం గారి ఇంటికాడ జరిగిన దాడి నేపథ్యంలో ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న శనివారం రాత్రి తెల్లవారుజామున మూడు గంటలకి ఒక యువకుడు పద్మనాభం గారి ఇంటికి చొరబడి ఫ్లెక్సీలు ధ్వంసం చేసి, కారుని ధ్వంసం చేసి వెళ్ళి మళ్ళీ ఉదయాన్నే నేనే చేశానని, అంటే కొంతమంది తప్పదాగి చేశాడని కొందరు, లేకపోతే మతి స్థిమితం లేక చేశాడని కొందరు అంటున్నారు. కానీ అతను ఉద్దేశపూర్వకంగా నేను చేశానని చెప్పి ఉద్దేశపూర్వకంగానే చెప్పాడు అతను, నేను చదా చేశానని. అంటే ఇది కావాలని చేసిన పనే. మరొక అంశం ఏంటంటే, ఈ యువతకి ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే, మా పార్టీ తరపు నుంచి మీరు ఎవరి మీద దాడి చేస్తున్నారు, ఎటువంటి వ్యక్తి మీద దాడి చేస్తున్నారు, ఆ ఎటువంటి వ్యక్తి అనేది ఒకసారి మీకు తెలియకపోతే, ఆయన గురించి పూర్తిగా తెలియకపోతే మీ తల్లిదండ్రులను అడిగి తెలుసుకోండి. మీ యువత ఎలా పడితే అలాగా మీ కామెంట్లు ఇది పెట్టడం అనేది మానుకోవాలి. మీరు సక్సెస్ అయితే చేయండి, మంచి పని చేయండి, అంతే తప్పించి ఇటువంటి దాడులు తప్పు. ఒకవేళ మీరు దాడులు మళ్ళీ ఇటువంటి దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి దాడి మేము జరిగితే మాకు గెడ్డాలు ఉన్నాయి, మేము తిప్పుతాం అని మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
శనివారం నాడు అర్ధరాత్రి ఒక వ్యక్తి వచ్చి పద్మనాభం గారి ఇంటికి వచ్చి దౌర్జన్యం చేయడం జరిగింది. పద్మనాభం గారు అంటే ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి లాంటి వాడు. ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే చక్రం తిప్పినటువంటి నాయకుడు. ఆయన బైకులకి సైలెన్స్ చూపించండి, లేకపోతే మీ ఎనర్జీ చూపించండి రోడ్ల మీద అంటే ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలో తెలియక ఈ వేళ మా నాయకుడి ఇంటికి వచ్చి చూపించారండి. ఇది ఒక పార్టీ పేరు కూడా చెప్పాడు ఆయన. దీని మీద వాళ్ళు దృష్టి పెట్టి ఎందుకు ఆ పార్టీ పేరు చెప్పాడు అన్నది కూడా దృష్టి పెట్టాలి. పోలీసులు దృష్టి పెట్టాలా, పార్టీలు దృష్టి పెట్టాలా. అంటే కూటమి ప్రభుత్వంలోని వచ్చిన తర్వాత ఇలాంటి అరాచకాలు జరుగుతున్నాయి, అవి మానుకొని ముందుకు అందంగా సాగుతారని భావిస్తున్నాం.